ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని//సూతకృతశక్తిస్తవంగురించి తెలుసుకుందాము. వేదాలు విష్ణుమూర్తిని సర్వపాలకుడుగా కీర్తిస్తున్నాయి. అతడు విరాట్ స్వరూపుడు. చరాచర ప్రాణికోటి అంతా ఆ స్వరూపం నుంచే ఆవిర్భవిస్తుంది. నారాయణుడు, హృషికేశుడు, వాసుదేవుడు, జనార్దనుడు అనే పేర్లతో అందరూ అతడిని స్తుతించి ఉపాసిస్తున్నారు. మరికొందరు శివుణ్ణి అలా ఉపాసిస్తున్నారు. శంకరుడు, చంద్రశేఖరుడు, త్రినేత్రుడు, పంచవక్త్రుడు, శూలపాణి, వృషధ్వజుడు మొదలైన నామధేయాలతో వేదము త్రియంబకుణ్ణి గానం చేస్తుంది. అర్ధనారీశ్వరుడుగా, కైలాస నివాసిగా, సర్వశక్తి సమన్వితుడుగా, భూతనాథుడుగా, దక్షయజ్ఞ వినాశకుడుగా భక్తులు కీర్తిస్తున్నారు. మరికొందరు వేద విధులు ముప్పోద్దుల సూర్యుణ్ణి ఉపాసిస్తున్నారు. సూర్యోపాసనమే ఉత్తమోత్తమని, అతడు పరమాత్మ అని వేదాలు కూడా చెబుతున్నాయి. అలాగే అగ్నిని, ఇంద్రుణ్ణి, వరుణుణ్ణి పరమాత్ములుగా చెప్పే వేదభాగాలు ఉన్నాయి. వీరిని పరమాత్మలుగా ఉపాసించే వేద పండితులు ఉన్నారు. ప్రవాహాలు ఎన్నైనా గంగ ఒక్కటే అన్నట్టు వీరందరిలోనూ విష్ణువే ఉన్నాడు అన్న మహర్షులు ఉన్నారు. ఏ విషయంలోనైనా ఒక నిశ్చయానికి రావాలంటే ప్రధానంగా మూడు ప్రమాణాలను చెబుతారు పండితులు: ప్రత్యక్షము, అనుమానము, శాబ్దము అని. మరికొందరు ఉపమానాన్ని చేర్చి మొత్తం 4 అన్నారు. అర్ధాపత్తితో కలిపి 5 అనేవారు ఉన్నారు. పౌరాణికుల మార్గంలో అనుభవ దృష్టాంతాలతో కలిసి ప్రమాణాలు ఆరున్నొకటి. ఇంతకీ పరబ్రహ్మ స్వరూపము ఈ ప్రమాణాలకు వేటికి అందనిదే. అందుకే అది పరబ్రహ్మమైన బ్రహ్మ. కాబట్టి బాగా ఆలోచించి ఒక నిశ్చయానికి రావాలి. త్రిమూర్తులలో సృజన, పాలన, సంహరణ శక్తులు ఉన్నాయి. సూర్యుడిలో ప్రకాశ శక్తి ఉంది. శేషకూర్మాలకు భూభరణ శక్తి ఉంది. అగ్నిలో దహన శక్తి ఉంది. వాయువులో ప్రేరణ శక్తి ఉంది. ఈ శక్తులు లేకపోతే వీరంతా ఏమవుతారు? అసమర్థులవుతారు. వేరే చెప్పాలా? ఓ మహాతపస్సులారా, బ్రహ్మ మొదలుకొని స్తంభ పర్యంతం ఉన్న ఈ బ్రహ్మాండంలో శక్తిహీనము పరమనింద్యము. శివుడు శవమైనట్టే. కాబట్టి శత్రు విజయములో, గమనములో, భోజనములో సర్వత్రా నిండి ఉన్న ఆ శక్తినే పరబ్రహ్మమని బుద్ధిమంతులు నిర్ధారించారు, ఉపాసించారు. అదే విష్ణుమూర్తిలో సాత్విక శక్తి, అది లేనివేళ అతడు నిశ్చేష్టుడు. చతుర్ముఖునిలో అదే రాజస శక్తి, అది లేనినాడు అతడు ఏ సృష్టి చెయ్యలేడు. అదే శివుడిలో తామస శక్తి, అది ఉంటేనే అతడు సంహారకారకుడు. అందుచేత ఈ బ్రహ్మాండ సృష్టికి, స్థితికి, వినాశనానికి శక్తియే కారణము. అదే లేకపోతే త్రిమూర్తులే కాదు, ఇంద్రుడు, సూర్యుడు, అగ్ని, వరుణుడు ఎవ్వరూ తామెప్పుడూ చేస్తున్న పనుల్ని చెయ్యలేరు. ఆ శక్తి సగుణ అని, నిర్గుణ అని రెండు రకాలు. నిర్గుణ శక్తిని విరాగులు ఉపాసిస్తారు.
సద్గుణ శక్తి సగుణ రూపాన్ని కోరికలున్నవారు ఉపాసిస్తారు. అది నిష్క్రామోపాసన, ఇది సకామోపాసన. ధర్మార్థ కామ మోక్షాలకు స్వామిని ఆ శక్తియే. విధి విధానంగా పూజిస్తే అన్ని కోరికలు తీరుస్తుంది. ఇది తెలుసుకోలేని మూడులు కొందరైతే, తాము తెలుసుకొని ఇతరులను మోసం చేసేవారు మరికొందరు. పుట్టపోసుకోవడం కోసం కొందరు పండితులు కలిప్రేరితులై రకరకాల పాషాండ ధర్మాలను ప్రచారం చేస్తున్నారు. మరే యుగంలోనూ వేదబాహ్యమైన ధర్మాలు ఇంతగా విజృంభించడం కనబడదు. మహానుభావులారా, త్రిమూర్తులు నిత్యము ధ్యానించేది ఈ శక్తినే. వేల సంవత్సరాలు తపస్సు చేసేది ఈమె అనుగ్రహం కోసమే. యజ్ఞాలు చేసేది ఇందుకోసమే. బ్రహ్మాఖ్యమైన ఈ పరాశక్తి సనాతని, అందరికీ ఉపాస్య దేవత. ఇది సర్వశాస్త్రాలు అంగీకరించి చేసిన నిర్ణయమని మా గురువుగారు వ్యాసుడు చెప్పారు. ఆయనకు నారదుడు చెప్పాడట. నారదుడికి వాళ్ళ నాన్నగారు బ్రహ్మదేవుడు చెప్పాడట. బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తి చెప్పాడట. కాబట్టి ఇంకా ఇతరుల మాటలు ఏమీ మీరు వినక్కర్లేదు, పట్టించుకోనక్కర్లేదు. శక్తి మాత్రమే ఆరాధనీయ. ఆ శక్తుడు ఎలా ఉంటాడో ప్రత్యక్షంగా గ్రహించరు కదా. సర్వ ప్రకృతిలోనూ శక్తినే దర్శించండి, ఉపాసించండి. మహామునులారా, మీ సందేహం తీరింది కదా. ఇంకా కథలోకి వద్దాం అంటూ సూతుడు కొనసాగించాడు. రేపటి వీడియోలో దాని కథ గురించి తెలుసుకుందాము.